Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చాయి. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఎటువంటి పథకాలు కూడా రాలేదు. అంటే వచ్చినా కానీ ఎప్పుడో ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని విడుదల చేసింది, మరి పీఎం కిసాన్ పథకాన్ని విడుదల చేయలేదు. ఇట్లా రైతు భరోసా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతు భరోసా పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా మనం అప్డేట్ చేసుకోవాలి అని గతంలో చెప్పడం జరిగింది. ఆ పథకాల ద్వారా చాలామంది లబ్ధి పొందారు. ఇప్పుడు అలా కాకుండా రైతులందరికీ కూడా దీపావళి కానుకగా తెలంగాణ ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. మరొకసారి రైతులందరికీ కూడా ఈ రెండు పథకాల ద్వారా కూడా పైసలు అయితే వేయబోతుంది. మరి ఆ రెండు పథకాలు ఏవి, ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావు, మరి కొత్తగా ఉన్నటువంటి రైతులు అప్లై చేసుకోవాలంటే ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎందుకంటే రైతులకు ఎంత చేసినా తక్కువ. ఇప్పటికే మనకు భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ విధంగా రైతులకు ఎంత చేసినా తక్కువే కాబట్టి తెలంగాణ ప్రభుత్వం మరొక నిర్ణయం తీసుకుని ఈ దీపావళి కానుకగా రైతులకు మరొక రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతుంది. మరి రెండు పథకాలు ఏంటి, ఈ రెండు పథకాల ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, రైతులు చేయాల్సినటువంటి పనులేంటి, రైతులు ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయనే వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ దాని ప్రకారం మనకు ఈ యొక్క పైసలను అయితే విడుదల చేస్తూ ఉంటుంది. మరి రైతులకు మరింత మేలు చేసే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీపావళి కానుకగా ప్రతి రైతు ఖాతాకు కూడా దాదాపు ఎనిమిది వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి ఎనిమిది వేల రూపాయల పైసలు మీకు వస్తాయా రావా ఎలా తెలుసుకోవాలి, ఎవరికి ఇస్తాయి ఎవరికి రావా అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయొచ్చు. ఎందుకంటే మీరు ఎప్పుడైతే ఈ యొక్క లింక్ అనేది షేర్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారం అనేది తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వేస్తుంది కదా. మరి ఆ పథకాలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మరిన్ని తెలుసుకునే ముందు దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోలో ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీరు మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేయండి. నేను ఎందుకంటే గత వీడియోల నుంచి అడగలేదు, మరి చాలామంది ఇవ్వట్లేదు, అడిగినా కూడా ఎవరూ హెల్ప్ చేయట్లేదు. మరి ఎంతో మనం ఖర్చు పెట్టేస్తూ ఉంటామన్నా అలాంటి వాళ్ళకి ఇచ్చేందుకు సంకోచ సంకోచించొద్దు. ఎందుకంటే మీరు కూడా ఎన్నో పైసలు అనేది అనవసరంగా ఖర్చు పెడుతూ ఉంటారు, ఎక్కడికి వెళ్ళినా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. మరి ఇట్లా అనవసరంగా ఖర్చు పెట్టడం వల్ల ఏమవుతుందంటే తెలియకుండానే వేస్ట్గా అయిపోతుంటే డబ్బులు. మరి మాలాంటి వారికి సహాయం చేస్తే మీకు మరింత మేలు జరుగుతుంది. ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేయండి. మీ ఫోన్పే ఓపెన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా హెల్ప్ చేయండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఎందుకంటే మీరు ఎప్పుడైతే ఇట్లా షేర్ చేయడం వల్ల వారికి కూడా ఈ యొక్క సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవడానికి ఎప్పటికప్పుడు మీరు వీడియో కింద ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులకు వానాకాలం సీజన్కు సంబంధించిన రైతు భరోసా పైసలను తెలంగాణ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. మరి తాజాగా ఈ దీపావళి కానుకగా ఈ నెల పద్దెనిమిదో తారీఖున ప్రధాని మోదీ గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా మరొక రెండు పథకాల ద్వారా కూడా రైతులకైతే పైసలు అయితే అందించబోతున్నారు. మరి రెండు పథకాల పైసలు మనకు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి రెండు పథకాల పైసలు వస్తాయనే వివరాన్ని వివరాలన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం అందించడం జరిగింది. ముఖ్యంగా ఈ నెల పద్దెనిమిదో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత పైసలను అయితే విడుదల చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఇరవై ఒకటో విడత పైసలు రావాలంటే మనం ఏం చేయాలి, ఇరవై ఒకటో విడత పైసలు మనం పొందాలంటే ప్రతి రైతు కూడా చేయాల్సినటువంటి కొన్ని పనులు అయితే ఉన్నాయి. మరి ఇరవై ఒకటో విడత పైసలను పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పీఎం కిసాన్ పైసలన్నీ కూడా అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి. ముందుగా మనకు కేంద్ర ప్రభుత్వం ఈ నెల పద్దెనిమిదో తారీఖున సంవత్సరానికి ఇచ్చేటువంటి పీఎం కిసాన్ పథకం ఏదైతే ఉందో సంవత్సరానికి ఆరు వేల రూపాయలు వస్తాయి. విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలు వస్తాయి. మరి ఆరు వేల రూపాయలు రావాలి అంటే మనం ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటేనే మనకు ఈ ఆరు వేల రూపాయలు రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ డబ్బులు మీకు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా పీఎం కిసాన్ పథకానికి ఇప్పటికే అప్లై చేసుకుని ఉండాలి. మరి ఇట్లా ఎప్పుడైతే మీరు అప్లై చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావు. మరి పీఎం కిసాన్ పథకానికి మీరు అప్లై చేసుకున్నారా లేదా అని చెప్పేసి తెలుసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే, మీరు ఇంకా అప్లై చేసుకోకుండా ఉంటే కనుక మీ సేవ లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. అక్కడ మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్తో ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్తే మీకు ఈ యొక్క పథకానికి అప్లై చేయడం జరుగుతుంది. ఈ పథకానికి అప్లై చేస్తే మీ అర్హతలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం ఈ పథకంలో మీకు చోటు కల్పిస్తుంది. అంటే అర్హుల జాబితాలో మీ పేరు అనేది వస్తుంది. మరి అర్హుల జాబితాలో మీ పేరు కనుక వస్తే మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కో సంవత్సరానికి విడతకు రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అయితే నేరుగా మీ అకౌంట్లోకి వచ్చేస్తాయి. ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా అందిస్తుందన్నమాట. మరి ఇక్కడ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇవ్వాల్సినటువంటి ఇరవై విడతల డబ్బులను అయితే ఇచ్చింది ఇప్పటి వరకు. అంటే ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఇప్పటివరకు ఇరవై విడతల డబ్బులను అయితే ఇచ్చింది. మరి తాజాగా ఇరవై ఒకటో విడత డబ్బులను ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి కూడా దీపావళి కానుకగా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఎంతో మంది, కొన్ని లక్షల మంది లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది ఈ యొక్క ఇరవై విడత పీఎం కిసాన్ ద్వారా. మరి ఈ యొక్క అంటే ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ ద్వారా మరి ఇవన్నీ కూడా మీకు వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ పీఎం కిసాన్కి సంబంధించి మీరు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. రైతు భరోసా కూడా వర్తిస్తుంది. రైతు భరోసా కూడా త్వరలోనే ఇస్తారు యాసంగి సీజన్కి సంబంధించి. అందులో భాగంగానే ఇక్కడ ఏమైందంటే పీఎం కిసాన్కి ఇంకా అప్లై చేసుకుని వారు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి వారంతా కూడా ఈకేవైసీ ఉందా లేదా P M Kisan dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ ఈకేవైసీ ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేస్తే ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి ఈకేవైసీ అనేది ఆ విధంగా మీరు కంప్లీట్ చేయొచ్చు. ఆ విధంగా ఇంట్లో కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఈకేవైసీ అనేది ఈ విధంగా మనం కనుక చేసుకుంటే మనకి పీఎం కిసాన్ ద్వారా డబ్బులు వస్తాయి. మరి ఈకేవైసీ అనేది ప్రధానమైంది. ఈకేవైసీ అయిపోతే ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్కు పైసలు వస్తాయి కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మనకు పైసలు వచ్చేటువంటి అవకాశమే లేదు. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకుంటే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్తో పాటు ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటే ఒకవేళ ఎన్పిసిఐ మ్యాపింగ్ కనుక లేకపోతే మీకు పైసలు రావు. ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉంటే కనుక మీకు పైసలు వస్తాయి. కాబట్టి ఇది కూడా ఒకసారి చెక్ చేసుకుని, అలాగే లేదా బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే వేరొక బ్యాంక్ అకౌంట్ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ విధంగా చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత అంటే రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా పైసలు మీకు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుందన్నమాట. మరి ఇందులో భాగంగానే పీఎం కిసాన్ పైసలు ఈ నెల పద్దెనిమిది నుంచి కూడా విడుదల చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. తర్వాత మనకు రాష్ట్ర ప్రభుత్వం యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా పైన కూడా కసరత్తులు అయితే మొదలుపెట్టింది. మరి యాసంగి రైతు భరోసా పైసలను కూడా మనకు త్వరలోనే విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. కాబట్టి మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు పైసలు అయితే తీసుకోవచ్చు. మరి యాసంగి రైతు భరోసా ద్వారా కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అయితే రావడం జరుగుతుంది. మరి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు, అంటే ఎటువంటి ఆంక్షలు లేవు. మరి ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా మీకు ఈ యొక్క యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మీకు ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా ఈ పైసలు రావడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది జమ చేయడానికి. గత వానాకాలం సీజన్ కూడా తొమ్మిది రోజుల్లోనే కంప్లీట్ చేయడం జరిగింది. దాదాపు ఇరవై ఎకరాలకు పైగా రైతుల ఖాతాల్లోకి తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు కూడా జమ చేసి తెలంగాణ ప్రభుత్వం రైతులకు మేలు చేయడం జరిగింది. మరి ఈ విధంగా మీరు మరింత మేలు పొందాలి మనకు తెలంగాణ ప్రభుత్వం నుంచి అనుకుంటే ఇవన్నీ కూడా అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోండి. ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి పైసలకు సంబంధించిన సమాచారాన్ని మీ Mph news ఛానల్ మీకు అందిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా పైసలు అయితే పొందండి. పద్దెనిమిదో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పైసలు అయితే జమ అవడం జరుగుతుంది. మరి ఇదే అప్డేట్ రైతులకు సంబంధించి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రెస్ సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.